తనకి
పోసానిపై సిఐడి కేసు, ఆర్జీవీకి హైకోర్టులో చుక్కెదురు.
ఎస్
పోసాని కృష్ణమురళి పైన సిఐడికి తెలుగుదేశం పార్టీ యువత కార్యదర్శి వంశీకృష్ణ కంప్లైంట్ ఇచ్చారు. ఏమండి, ఈయన మాట్లాడినటువంటి వీడియోలన్నీ ఇవి, ఈయన మాట్లాడినటువంటి భాషను పరిశీలించి ఇతను గనక దుర్మార్గంగా మాట్లాడి ఉంటే ఇతని మీద కేసు నమోదు చెయ్యండి అని. దీంతో అది చూసినటువంటి సిఐడి అధికార యంత్రాంగం న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకొని ఖచ్చితంగా ఇది కేసు నమోదు చేయాల్సిన అంశం అని చెప్పి ఇప్పుడు సిఐడి కూడా కేసు నమోదు చేసింది.
యా
దాదాపు ఇప్పటికీ ఒక 25 నుంచి 30 కేసులు ఆయన మీద రిజిస్టర్ అయినాయి.
యా యా
ఎందుకని అని అంటే ఆయన వాడినటువంటి భాష అది చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు, లోకేష్ గారి మీద కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు, లేదా చాలామంది లీడర్స్ మీద కావచ్చు, ఆయన మాట్లాడినటువంటి భాష అత్యంత దుర్మార్గమైనటువంటి భాష, దాన్ని ఏ రకంగానూ ఉపేక్షించకూడదు అనేటువంటి ఉద్దేశంతో దాని మీద కంప్లైంట్స్ ఇవ్వటం, ఇప్పుడు ఆయన మీద కేసులు నమోదవటం జరిగింది.
నమోదైంది.
కానీ ఆయనలో ఇంకా మార్పు కానీ పరివర్తన కానీ రాలేదు. ఇప్పుడు మనము 10 మంది ఈ తప్పు చేశాము అని అన్నప్పుడు ఓహో మనం తప్పు చేసాము కావాలని మనలో మనం మార్పు పరివర్తన చెందుతాం.
ఎస్
కానీ అతనిలో పరివర్తన అనేటువంటిది, మార్పు అనేటువంటిది రావటం లేదనేది చాలా కీలకమైనటువంటి అంశం.
లేదు. యా
రాకపోగా నేను ఇలాగే ఉంటాను అని చెప్పి తన పేరుకు తగ్గట్టుగా తాను వ్యవహరిస్తున్నారేమో అనేటువంటి చర్చ బలంగా జరుగుతుంది.
యా
సరే, ఇప్పుడు అదేవిధంగా రామ్ గోపాల్ వర్మ ఆ రోజు పోస్ట్ చేసినప్పుడు, ఆ రోజు ఆ కామెంట్లు పెట్టినప్పుడు ఏదైతే జంతువులతో ఆ ఫోటోలు మార్ఫింగ్ చేసి చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, లోకేష్ గారిది ఫోటోలు మార్ఫింగ్ చేసి పెట్టినప్పుడు ఆయనకి అది తప్పు అని అనిపించలేదేమో.
యా యా లోకేష్ అవును
అంటే ఆ రోజు అధికార పార్టీ నేతలు నాకు అండగా ఉన్నారు అనేటువంటిది ఒక అహంభావమైనటువంటి ఒక చర్యలతో ఆయన ఆ రోజు అడుగులు వేశారు అని భావించాలి.
అవును
ఇప్పుడు నా మీద కఠినమైనటువంటి చర్యలు వద్దు అని చెప్పని ఆయన హైకోర్టును ఆశ్రయించారు.
అవును
వారు ఏం చెప్పారంటే, కఠినమైన చర్యలు వద్దు అని అంటే ఎట్లా, ఇదంతా తప్పు కదా మీరు చేసినటువంటిది, కావాలి అంటే మీరు బెయిల్ పిటిషన్ వేసుకోండి తప్ప ఈ కఠినమైనటువంటి చర్యలు వద్దు అని అంటే మాత్రం కుదరదు అని ఆయన దానిపైన ఇచ్చేశారు.
కొట్టేశారు, కోర్టు కొట్టేసి. యా
అంటే ఓవరాల్గా మనం చూడాల్సిన అంశం ఏంటి దీంట్లో ఏం చూడాలి మనం అంటే, మనం అధికారం ఉంది కదా అని, లేక డబ్బు ఉంది కదా అని, లేక మనకి పవర్ ఉందనేటువంటి ఒక అహంభావంతో మనం ఏదైనా చర్యలు చేస్తే కాలం త్వరగా మారుతుంది.
అహంకారం. యా
కాలం మారినప్పుడు మన చర్యలు తీవ్రంగా
ఎస్
శిక్షించబడతాయి. మనం చేసిన తప్పులు మనకే తగులుతాయి.
అవును.
ఇప్పుడు అతను వంశీకృష్ణ యాదవ్ సిఐడికి కంప్లైంట్ ఇచ్చారు.
అవును.
ఇట్లాగే ఈరోజు వైజాగ్లో కూడా కొంతమంది కంప్లైంట్ ఇచ్చారు, అనంతపురంలో ఇచ్చారు, కర్నూలులో ఇచ్చారు. దాదాపు అన్ని కంప్లైంట్స్ రిజిస్టర్ అవుతున్నాయి.
అవును.
ఒకసారి కనుక ఒక కేసులో అరెస్ట్ చేస్తే మరి అన్ని కేసుల్లో కనుక రిమాండ్ చేసి తిప్పుతా కనుక తీసుకొస్తే ఈ కేసులో ఆ కేసులోగా 5 సంవత్సరాలు పట్టిద్ది.
వీళ్ళందరూ యా.
ఈ కేసులన్నింటిలో బెయిల్ రావడానికి 5 సంవత్సరాలు పట్టిద్ది. మరి 5 సంవత్సరాల లోపల ఉండేటువంటి శక్తి మరి పోసాని కృష్ణమురళి గారికి ఉందా లేదా అని అంటే ఆయన చేసిన దాన్ని ఆయన కరెక్టా కాదనేది ముందు ఆయన దాన్ని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్.
మరి మార్చుకుంటారా లేదా అనేటువంటి దాని విషయంలో మరి చూడాలి.
ఎస్.
సరే, ఏదన్నా కానీ
మధు ఉన్నారండి.
Madhu,
Sir good evening sir.
good evening. మొత్తానికి ఆర్జీవీకి హైకోర్టులో చుక్కెదురు. ఎందుకు ఆ రోజు తప్పు అని అనిపించలేదా మరి ఈ పనులు చేసేటప్పుడు, ఈ చర్యలు చేసేటప్పుడు?
డెఫినెట్గా సార్, రామ్ గోపాల్ వర్మ వెళ్ళారు. మనం ముందుగానే అనుకున్నాం సార్, ఖచ్చితంగా కూడా పోలీసులు ఎప్పుడైతే వచ్చి నోటీసులు ఇచ్చి వెళ్ళారో ఆ రోజు మనం కూడా అనుకున్నాము వెళ్తారు, కోర్టుకు వెళ్తారు, కోర్టులో పిటిషన్ వేస్తారు, కాస్త రిలీఫ్ కావాలని అడుగుతారు అనుకున్నాం. అనుకున్నట్టుగానే వెళ్ళారు, హైకోర్టులో అయితే ఒక పిటిషన్ వేశారు సార్. కానీ ఆ పిటిషన్ మీద వాదనలు అయితే జరిగాయి. వాదనలు జరిగిన తర్వాత ధర్మాసనం కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది సార్. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మీ పిటిషన్ మీద అయితే మేము ఎంటర్ అవ్వలేం కాబట్టి ఇక మీరు అటెండ్ అవ్వాలి అని చెప్పకనే చెబుతూనే ఆ పిటిషన్ని కొట్టివేశారు. అంటే రామ్ గోపాల్ వర్మ రిలీఫ్ వస్తుంది అంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేకపోతే అవినాష్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏదైనా సరే కోర్టు నుంచి రిలీఫ్ కావాలంటే పిటిషన్లు వేస్తూ వేస్తూ వేస్తూనే వచ్చారు. అదేవిధంగా కూడా తనకు కూడా అలానే వస్తుందేమో అనేటటువంటి ఉద్దేశంతో రామ్ గోపాల్ వర్మ వెళ్ళారు, పిటిషన్ వేశారు, కొట్టివేశారు. రేపు మరి రామ్ గోపాల్ వర్మ పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారా, వెళ్ళడం లేదా? హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే రాత్రిపూట రావచ్చు సార్. అలా వచ్చినప్పుడు మెడికల్కి సంబంధించినటువంటి టోటల్గా రిపోర్ట్ తీసుకుని అయినా సరే నాకు ఆరోగ్యం బాగాలేదు లేకపోతే ఇంకొకటో అని వాళ్ళ అడ్వకేట్ ద్వారా అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి అయితే మద్దిపాడు పోలీసులకైతే ఒక లేఖ అయితే పంపించవచ్చు. మరి దాన్ని యాక్సెప్ట్ చేస్తారా, మరొక డేట్ ఇస్తారా? రేపు రామ్ గోపాల్ వర్మ పోలీసుల ముందు హాజరయ్యేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉంది సార్, 100లో 50-50 ఛాన్సెస్ ఏ ఉంది సార్. ఖచ్చితంగా హాజరు అవ్వాలి, కానీ హాజరయ్యే ఛాన్సెస్ మనకున్న సోర్స్ ప్రకారం చూసుకుంటే హాజరు అవ్వడానికి ఇష్టపడడం లేదు అని అయితే తెలుస్తుంది సార్.
ఓకే, రైట్. అంటే ఏదైనా కానీ మనకి ఇలాంటి భాష ఒక గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇది చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఒక ప్రజలు అభినందిస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఈ 5 నెలల కాలంలో బూతులు అనేటువంటివి లేవు.
యా. లేవు. అవును.
ఫస్ట్ బా తృప్తిగా ఉంది.
ఎస్.
మనం అవి వెయ్యాలి, అవి వెయ్యలేము, అవి వేస్తే ప్రజలు ఈ దుర్మార్గమైన భాష ఏందనేటువంటిది అభిప్రాయం వస్తుంది.
ముందు అవును. యా. అవును.
ముందు బూతులు లేవు.
లేవు.
రెండు, ఫోటోలు మార్ఫింగ్ చేస్తూ వీడియోలు పెట్టేటువంటి పరిస్థితి లేదు.
అవును.
రెండోది, మహిళలని తిడుతూ, చిన్నపిల్లల్ని తిడుతూ, అసభ్యంగా మాట్లాడుతూ, అనాగరికంగా మాట్లాడుతూ పెట్టేటువంటి పోస్టులు లేవు.
ఎక్కడ? అవును. పోస్టులు లేవు. లేదు.
ఇక నాలుగు, ఎవరైతే ఒక ఎలిగేషన్స్, అవాస్తవమైనటువంటి ఎలిగేషన్స్ని ఇష్టానుసారంగా పోస్టులు చేస్తూ అలా అనుకున్నారు, ఇలా అనుకున్నారు, అలా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు ఇది అనేటువంటి అవి కూడా గత 10 రోజులుగా తగ్గుతూ వస్తున్నాయి.
యా. ఎస్.
ఇప్పుడు లోకేష్ గారి మీద చంద్రశేఖర్ అని చెప్పని ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఒక పోస్ట్ చేశారు.
అవును. అవును.
సార్ నోటీస్ ఇచ్చి చెప్పండి, మీ దగ్గర ఆధారాలు ఉంటే చూపించండి అన్నారు.
అవును.
ఒకసారి కనుక అలా తీసుకెళ్ళి పోలీసులు కనుక వాళ్ళదైన శైలిలో విచారించి అది కనుక అవాస్తవం అని తేలితే అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తే రెండోసారి ఆ పోస్ట్ పెట్టడానికి ఎవరైనా కానీ భయపడతారు.
ఎస్.
నాకు స్వేచ్ఛ ఉంది, హక్కు ఉంది, నాకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని ఏమండి రాజుగారు మీ ఇష్టం అని బెదిరిస్తే, ఎవరైనా సమాజంలో ఎవరైనా బెదిరిస్తే, ఇష్టానుసారంగా పోస్టులు చేస్తే ఎందుకు ఊరుకుంటారు?
యా. కరెక్ట్ కాదు. ఎస్.
భావ ప్రకటన స్వేచ్ఛ నేను మాట్లాడటానికి నాకుంది, కానీ అవతల వ్యక్తిని హింసించడానికి, అవతల వ్యక్తి మీద నేను దూషించటానికో, అవతల వ్యక్తిని తిట్టడానికో, అవతల వ్యక్తిని బూతులు మాట్లాడటానికో, అవతల వ్యక్తి మీద లేనిపోని ఆరోపణలు చేసేటువంటి స్వేచ్ఛ నాకు లేదు.
అంతే. దూషించడానికి లేదు. లేదు. ఎస్.
భావ ప్రకటన స్వేచ్ఛ ఎంతవరకు నేను మాట్లాడటానికి ఉంది, కానీ అవతల వ్యక్తికి ఇబ్బంది లేకుండా మాట్లాడటానికి ఉంది. అవతల వ్యక్తి మీద విమర్శ చేయటానికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది. అవతల వ్యక్తిని తిట్టడానికి నాకు భావ ప్రకటన స్వేచ్ఛ లేదు.
లేదు.
మరి అవతల వ్యక్తి యొక్క భావ ప్రకటన స్వేచ్ఛకి భంగం కలిగించినట్లు కదా, అవతల యొక్క భావ ప్రకటన స్వేచ్ఛకి అన్యాయం చేసినట్లు కదా.
ఆటంకం. ఎస్.
మరి అలాంటి వాటి విషయంలో కూడా పరిశీలన చేయాల్సినటువంటి అంశం ఉంది.
యా. మధు.
మధు.
సార్ అదే సార్, టోటల్గా మీరు చెప్పిన దాన్ని చూసుకుంటే పోసాని కృష్ణమురళి ఉన్నారు కదా సార్. సో సిఐడికి టోటల్గా కూడా కేసెస్ అన్నీ కూడా ఇప్పుడు పోసాని కృష్ణమురళికి సంబంధించి ఒక కేసు సిఐడిలో నమోదైంది. కానీ కమింగ్ డేస్లో వచ్చే రోజులు ఏం జరగబోతుందంటే ఇప్పటి వరకు కూడా ఏపీలో నమోదైనటువంటి పోసాని కృష్ణమురళి మీద నమోదైనటువంటి పదుల సంఖ్యలో ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఆ మొత్తం ఎఫ్ఐఆర్లన్నీ కూడా సిఐడి దగ్గరికి వస్తాయి. వన్ సిఐడి దగ్గరికి వచ్చిన తర్వాత సింగిల్ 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 కేసెస్ అంటారు. అంటే ఒక కేసును మొత్తం అన్ని కేసుల కిందికి చేర్చడం కాదు, ఒక్కొక్క కేసును ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి క్రైమ్ ఏదైతే ఉంటుందో ఆ క్రైమ్ ఆధారంగా కూడా డిఫరెంట్ కేసెస్ అయితే నమోదు చేస్తారు. అంటే ఎఫ్ఐఆర్ నెంబర్ 1, 2, 3, 4 ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా కూడా అన్ని కేసులు ఒక కేసు కిందికి కాకుండా డిఫరెంట్ కేసెస్ కింద అది 10 కావచ్చు, 20 కావచ్చు, ఎన్నైనా కావచ్చు. అలా నమోదైనప్పుడు మరి పోసాని కృష్ణమురళి ఎన్ని సంవత్సరాలకు బయటకు వస్తారు?
ఓకే.
ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకొక రెండో కేసులో బెయిల్ వచ్చే అవకాశం చాలా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే డిపెండ్స్ ఆన్ క్రైమ్.
రైట్.
ఆయన మాట్లాడినటువంటి భాష ఏదైతే ఉంటుందో ఒక చోట ఒక రాజకీయ నాయకుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడిని తిట్టినటువంటి విషయంలో ముఖ్యమంత్రిని తిట్టినటువంటి అక్యూజ్డ్గా ఒకటి ఉంటుంది, పవన్ కళ్యాణ్ తిట్టినటువంటి కేసులో అదొక రకంగా ఉంటుంది. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తిట్టినప్పుడు సెక్షన్లు మారిపోతాయి.
ఓకే.
ఇవన్నీ కూడా ఏదైతే అఫెన్స్ ఉందో సార్, ఈ అఫెన్స్ అన్ని కూడా కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ రూల్స్ ప్రకారం చూసుకుంటే 111 సెక్షన్ ఏదైతే ఉందో దాని ప్రకారం మినిమం 5 సంవత్సరాలు ఒక్కొక్క కేసు కింద నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు అన్ని కేసులకి ఒక్కొక్క 5 సంవత్సరాలు లేకపోతే 3 సంవత్సరాలు వేసుకున్నా, ఫైన్లు వేసుకున్నా కానీ మరి ఎన్ని సంవత్సరాలకు ఈ కేసులు శిక్ష ఉంటుందో అని కూడా ఇంపార్టెంట్ కదా sir.
రైట్, Okay, right Madhu.